మేడ్చల్ జిల్లా కీసర మండలంలో జూబ్లీహిల్స్ పబ్లిక్ స్కూల్లో స్కూల్ ఫీజు చెల్లించలేదని నాలుగవ తరగతి చదువుతున్న నలుగురు విద్యార్థులను లైబ్రరీలో బంధించిన పాఠశాల సిబ్బంది. లక్ష ముప్పై వేల రూపాయలకు గాను లక్ష రూపాయలు కట్టిన తల్లిదండ్రులు యాజమాన్యంని ప్రశ్నించగా దురుసుగా ప్రవర్తిస్తున్న పాఠశాల సిబ్బంది ఫీజు చెల్లించని ఎడల విద్యార్థిని అనుమతించమని సిబ్బంది.
ఫీజు కట్టి మాట్లాడాలి.
సార్ ఒకసారి ఇటు రండి మీరు. సార్ ఇటు రండి మీరు. మీరు ఇటు రండి
బయటికి రానా? నువ్వు నన్ను అంటావు కదా ఫీజు కట్టి
వచ్చండి అని అన్నారు కదా మేడం.
మీరు అంటారు కదా పది మంది మాట్లాడతారని.
అన్నారు అట్లా అంటేనే కదా నేను తీసుకొచ్చాను.
సార్. మీరు కొట్టడానికి వచ్చారు, కొట్టడానికి వచ్చినట్టే మాట్లాడుతున్నారు మీరు.
ఎందుకు కొట్టనీకి వచ్చినాం? ఇదేంటిది?
మిమ్మల్ని ఎందుకు కొడతాము?
ఫీజులు కట్టనీకి కొట్టనీక మీకు?
ఆ? నేను ఫీజు మీకు కడుతున్నానా?
నేనేం చెప్పా
నేను ఫీజు మీకు కడుతున్నానా? కడతలేను కదా. మరి మిమ్మల్ని ఎందుకు అంటామండి మేము?
కాదు, అట్లా కాదు, మీరు అట్లా కాదు.
మిమ్మల్ని ఎందుకు అంటాం మేము?
నేను నేను ఏం చెప్పాను మీకు సార్?
మరి మిమ్మల్ని ఎందుకు అంటాం? ఆ, ఏం చెప్పారు?
తీయండి, మీరు జరగండి, నేను తీస్తున్నాను.
నేనేమన్నా మీరే అన్నారు కదా సార్, నేనేమన్నా తప్పన్నాను సార్?
పంపరా? పంపరా? లోపల పంపరా? లోపల పంపరా?
సార్ పంపి నేనేమన్నాను సార్?
మీరే కదండి ఒకరు కూర్చోబెట్టలేదే
రెండు.
కూర్చున్నారు కదా.
సార్. అందు ఎవరైతే లేదు అలాగే సార్, నేను అనేది ఒక సిస్టమ్ ఉంటుంది.
సీసీ కెమెరాలు ఉంటాయి కదా, సీసీ కెమెరాలు ఉంటాయి కదా.
ప్రోగ్రెస్ రిపోర్ట్ కార్డు తీసుకొని దాంట్లో సిగ్నేచర్ చేస్తే ఎంసీబీలో
అవును మేడం, మీరు చూడ కూర్చోబెట్టలేదు
మేడం
అప్డేట్ అవుతుంది.
అంటున్నాడు బాబు, క్లియర్గా
మేడం మేడం
అప్పుడు క్లాస్ అలాట్ చేస్తే మీకు ఎందుకు అర్థం
చెప్తున్నాగా.
కరెక్టే.
కావట్లేదు? ఇంత చెప్తుంటే నేను
అరే ఎంసీబీ మాకు కూడా తెలుసు అండి, పోర్టల్స్ మాకు కూడా ఐడియా ఉంది. We know everything.
మీరు ఒక పేరెంట్గా మాట్లాడడానికి వస్తే పర్లేదు, కానీ మీరు అందరూ వస్తే నేను ఏం మాట్లాడాలి సార్?
మేము పేరెంట్ మీరు అవును పేరెంట్ కూడా ప్రశ్నిస్తున్నాం కదా
స్కూల్ ఇంత డిస్టర్బెన్స్ అయితే మీ అందరికి ఆలోచన లేదా సార్?
మేడం. ఇది this is third time, this is the third time Jubilee Hills High School అనేది.
అట్లనే repeat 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 చేస్తారు. ఒక్కొక్క మాట రెండు మూడు సార్లు రిపీట్ చేస్తారు.
నేను చెప్తున్నా కదా, లాస్ట్ టైం మీకు ఒకటి గుర్తు చేసిన, లాస్ట్ టైం కూడా ఒక అబ్బాయి మాల వేసుకొని వస్తే చాలా పెద్ద ఇష్యూ చేసారు మీరు, చాలా పెద్ద ఇష్యూ చేసినారు.
మీరంటే మనమే తప్పు కావాలి.
సార్ మాలల గురించి మీకు తెలుసు కదా, స్కూల్లో అట్లా సపరేట్గా ఒక మతం గీతం అనేది ఉండదని చెప్తున్నాము కదా, మీకు తెలుసు కదా.
మాల ఏంటండి?
అది డైరీలో మాన్యువల్లో కూడా ఉంది.
అందుకే హిందూ హిందూయిజం అనేది ఎక్కడ నాశనం అవుతుంది?
అట్లా అట్లా అనట్లేదు అందరూ.
ఇక్కడ అవుతుంది. సరే,
మీరు మీరు మతాల గురించి మళ్ళీ మాట్లాడకండి ఇప్పుడు.
మతాలు ఏంది మేడం? మతాలు మేడం, మతాలు ఏంది మేడం?
మీరు సార్ మీకు కంటెంట్ కావాలి, మీరు క్రియేట్ చేసుకోండి.
కంటెంటా?
దేని కంటెంట్ మేడం?
ఓ మీ మీ.
ట్రాన్స్పోర్ట్ అయినా ఆయన ట్రాన్స్పోర్ట్ అయినాకు అవసరమా?
మీరు రండి
ట్రాన్స్పోర్ట్ అయినాకు అవసరమా? మీరు అడ్మిన్ కదా, మీరు ఉన్నారు కదా.
సార్. ఇప్పుడు మీరు మీరు కావాలని ఇదంతా చేస్తున్నారని కూడా నాకు అర్థమైంది.
నేను కావాలని చేయట్లేదు, మీరు కూడా చాలా స్మార్ట్. అవును, మరి నేను ఆ డబ్బులు తీసుకురా పో.
మాకు కూడా తమాషాలు
ఏ అరే డబ్బులు లేరా? డబ్బు ఆయన చావాలని ఎందుకు చేస్తా మేడం? డబ్బులు లేకనా? డబ్బులు నేను ఫీజు కట్టనీకి వస్తే వాడు ఎవడు అలా నీకే నాకు వాడు ఏం ఏమి ఇష్యూ?
సార్, ఇది కావాలని ఇష్యూ క్రియేట్ చేస్తున్నారు, ఇష్యూ కావాలని క్రియేట్ చేస్తున్నారని నాకు తెలుసు.